కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము ఐదో వచన రెండో భాగాన్ని చదువుకుందాం. సాయంకాలం నా ఏడ్పు వచ్చి రాత్రి నుండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రియదేవుని బిడ్డలారా, జీవితంలో వస్తున్న శోధనలు, బాధలు, ఇరుకులు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, నిందలు, మరి ఆర్థిక పోరాటాలు, అనారోగ్య పరిస్థితులు, వీటన్నిటిని బట్టి ఈ కష్టాలు ఎంతకాలం ఉంటాయండి? నా జీవితంలో సంతోషం అనేది నేను చూడలేకపోతున్నాను అని బాధపడుతున్నావా? ప్రియ సహోదరి, ఈ రోజున దేవాదేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ ఏడుపును కొట్టివేసి దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు నీకు ఇచ్చినందుకు యేసయ్యా నీకు thanks అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక.